Hi friends, ఈరోజు వీడియోలో పోయిన నెల అంటే ఆగస్టు 15 సందర్భంగా ISA కంపెనీ నుంచి ఒక అద్భుతమైన ఆఫర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఆఫర్లో దాదాపు చాలామంది అచీవ్ అయ్యారు. అందరికీ పవర్ బ్యాంకులు తీసుకోవటం, ఈ తీసుకున్న వాళ్ళందరూ కూడా పవర్ బ్యాంకుల మీద వీడియోలు చేసి పంపించటం జరిగింది. ఈ వీడియోలన్నీ నేను ఈ వీడియోలో వీళ్ళందరి తాలూకు ఆ వీడియోలను కూడా మీకు ప్రదర్శిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ హైదరాబాదు నుంచి రాణా ప్రతాప్ గారు, గుంటూరు నుంచి కాటూరి బ్రహ్మం గారు, వెంకం గుప్తా గారు, అట్లనే అమెరికా నుంచి ఒకరు పవర్ బ్యాంక్ గెలుపొందటం జరిగింది. అట్లనే విజయనగరం నుంచి ఎం ప్రసాద్ గారు, అట్లనే ఆదిలాబాద్ జిల్లా నుంచి దాదాపు కిషన్ గారు, ఇలా చాలామంది పవర్ బ్యాంక్ విన్నర్స్ ఉన్నారు. కొంతమంది వీడియోలు చేస్తే కొంతమంది వీడియోలు చేయలేకపోయారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేకపోవటం వల్ల కావచ్చు. కనుక నేను ఈ వీడియోలో వాళ్ళు పెట్టిన వీడియోస్ని మీకు డిస్ప్లే చేస్తాను. అట్లనే ఐసాలో ఏ అంశం అయితే ఉంటుందో, ఇవంటే ఆఫర్ ఇచ్చింది, ఆఫర్ లేకుండా రివార్డ్స్ ఉన్నాయి. అందరూ గ్యారంటీగా ప్రతి సభ్యుడు తీసుకోవచ్చు. ఇక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, ప్రతి ఒక్కరూ ప్రాపర్టీని ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇక్కడ ఇన్కమ్ కానీ ప్రాపర్టీస్ కానీ గ్యారంటీగా తీసుకునే అవకాశం ఉంది. చాలా ఈజీగా, చిన్న కాన్సెప్ట్, సింపుల్ కాన్సెప్ట్, కానీ ఆదాయం ఇవ్వటంలో మాత్రం చాలా పెద్ద కాన్సెప్ట్. వరల్డ్లో, ప్రపంచంలోనే అతిపెద్ద కాన్సెప్ట్గా పేరు పొందినటువంటిది ISA. ISA అనేది డిఫరెంట్ కాన్సెప్ట్ కూడా. ఐసాలో వచ్చిన ఆదాయం ఇంతవరకు Network మార్కెటింగ్ హిస్టరీలో ఏ కంపెనీ కూడా అనౌన్స్ చేయలేదు, మొట్టమొదటిసారి అనమాట. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. మీరు ప్రతిరోజు 8 గంటలకి జూమ్ మీటింగ్ జరుగుతుంది. ఆ జూమ్ మీటింగ్కి అటెండ్ అయితే మీకు ఈ ఐసాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. అసలు భారతదేశంలో Network మార్కెటింగ్ని నమ్ముకుని జీవిస్తున్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఐసాలో మెంబర్ కావాలి. ఎందుకంటే ISA అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. ఇప్పటి వరకు Network మార్కెటింగ్ హిస్టరీ మీరు చూసి ఉంటారు చాలా కంపెనీలని, కానీ ISA అనేది డిఫరెంట్ అండి. ISA లీగల్ కంపెనీ, చట్టబద్ధమైన కంపెనీ, పర్మనెంట్ కంపెనీ. అట్లనే ఇక్కడ కెరియర్ బిజినెస్ ప్లాన్ ఉంటుంది. Network లాగా కాకుండా ఒక కెరియర్ బిజినెస్ ప్లాన్ ఉంటుంది. అంటే ఒక గ్యారంటీ ఇన్కమ్ ఉంటుంది, అంటే గ్యారంటీ సక్సెస్ ఉంటుంది.
అంటే ఒక దీర్ఘకాలికగా ఒక ప్రాజెక్టు అనేది ఇక్కడ బిజినెస్ ప్రాజెక్ట్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దాదాపు 11-12 బిజినెస్ ప్లాన్లు ఉన్నాయి. కనుక ఫ్రెండ్స్, ఐసాని మిస్ కావద్దు. Network లీడర్స్ ఎవరైనా ఐసాని మిస్ కావద్దు. ఇది నా విన్నపం. మీరు ఒక వారం రోజులో, 10 రోజులో జూమ్ మీటింగ్కి అవకాశం ఉంటే అటెండ్ అవ్వండి, లేదా మోటివ్ మాటాలో వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలన్నా ఫాలో అవ్వండి, మీకు కొంత అవగాహన వస్తుంది. ఇంకా ఏదన్నా డీటెయిల్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ తమ్మనైల్లో నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ చేయండి. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, మన వాళ్ళ వీడియోల్ని చూసేయండి. అట్లనే నేను నెక్స్ట్ వీడియోలో సెప్టెంబర్ 16 నుండి దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది సందర్భంగా ఒక భారీ బంపర్ ఆఫర్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది ISA కంపెనీ నుంచి. ఇది చాలా డిఫరెంట్గాను బ్యూటిఫుల్గా ఉంటుంది. అది కెరియర్ కాన్సెప్ట్కి సపోర్ట్ చేసే విధంగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. నేను దాని మీద కూడా వీడియో దీని తర్వాత వీడియో మీకు అందజేస్తాను. ఇప్పుడు ఈ వీడియోని చూడండి. Okay friends, thank you very much.
Hi అండి, అందరికీ నమస్కారం. ముందుగా ISA కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఐసాలో ఆఫర్ రన్ అవుతుంది, పవర్ బ్యాంక్ ఆఫర్ రన్ అవుతుంది, అది కొనసాగిస్తున్నారు. ఆగస్టు 6వ తారీఖు నుంచి ఆఫర్ మొదలైంది. కేవలం 5 రోజులలోనే ఆగస్టు నెల 11వ తారీఖు రోజు నేను పవర్ బ్యాంకుకు రీచ్ అయ్యానండి. దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. దీనికి కారణం నేనొక్కడినే కాదు, నా టీం సపోర్ట్తో నేను ముందుకు వెళ్తున్నాను. అలాగే ఈ పవర్ బ్యాంక్ ఇదిగోనండి, నాకు ISA తరపు నుంచి పవర్ బ్యాంక్ పంపించడం జరిగింది. ఇదిగో నేను తీసుకుంటున్నాను. ఇదిగో చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ ఆఫర్ను అందుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా ఎన్నో నెట్వర్క్లు చేసి ఉన్నాము, కానీ ఇంత త్వరగా ఇలాంటి ఆఫర్ ఎక్కడా తీసుకోలేదు. ఈ ఐసాలో నేను జాయిన్ అయిన ఒక్క నెలలోనే ఈ ఆఫర్ను సాధించుకున్నాను. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ ISA మేనేజ్మెంట్కు, అదేవిధంగా నా గురుగారైన శివశంకర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఓకే సార్, నమస్తే.
ISA కంపెనీ నుంచి 2000 రూపాయలు ఖరీదు చేసే పవర్ బ్యాంక్ గిఫ్ట్ను ఇరపని శివశంకర్ గారు చక్కగా నీట్గా ప్యాక్ చేసి నాకు పంపడం జరిగింది. ఇప్పుడే అందుకున్నాను. అద్భుతంగా ఉంది, ఆనందంగా ఉంది. ప్రతి మిత్రుడు, ఈ ఐసాలో చేరిన ప్రతి మిత్రుడు, ఈ నెలాఖరు వరకు టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గెలుపొందాలని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ కోరుకుంటున్నాను. మీ బ్రహ్మ.
అందరికీ నమస్కారం. ISA Irapani scientific approach LLP marketing సంస్థ సోదరులకు, శ్రేయోభిలాషులకు, మా గురువుగారైన శివశంకర్రావు గారికి నమస్కారం. ISA మార్కెటింగ్ సంస్థలో 599 రూపాయలతో 100 కోట్లను రీచ్ అయ్యే అవకాశం పుష్కలంగా ఉందండి. ప్రతిరోజు కూడా మనం ఐడీలను వేసిన తర్వాత ప్రతిరోజు ఉదయం 8 గంటలకే మన అకౌంట్లోకి, వ్యాలెట్లోకి అమౌంట్ వచ్చేస్తుంది. అప్గ్రేడ్ వ్యాలెట్కి వెళ్ళాలనుకుంటే మన అప్గ్రేడ్ వ్యాలెట్లో 450 పూర్తవగానే ఆటోమేటిక్గా మిషనే 450 రూపాయలు తీసుకుని మనల్ని అప్గ్రేడ్ చేస్తుంది. మన అప్గ్రేడ్ వ్యాలెట్ కింద మనం ఎటువంటి వర్క్ చేయకుండానే మనకి పెయిర్ పడగానే, లెఫ్ట్ రైట్ పడగానే మనకి అమౌంట్ మన వ్యాలెట్లోకి వచ్చేస్తుందండి. అయితే ఈరోజు నేను జాయిన్ అయ్యి 40 డేస్ అవుతుందండి. అయితే 2025 స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా, ఆగస్టు 15 సందర్భంగా మన ISA సంస్థ వారు 12 ఐడీలు, డైరెక్ట్ ఐడీలను వేస్తే వాళ్ళకి ఒక పవర్ బ్యాంక్ ప్రజెంటేషన్ పెట్టిందండి. దాంట్లో నేను విన్ అయ్యాను. నాకు ఈరోజు ఈ పవర్ బ్యాంక్ నాకు రీచ్ అయింది. చాలా అద్భుతంగా ఉందండి. ఇంచుమించు దగ్గర దగ్గర 1500 నుండి 2000 రూపీస్ వరకు దీని వాల్యూ ఉంటుంది. అంటే సంస్థ ఒక మాట ఇచ్చింది అంటే మన వ్యాలెట్లోకి ప్రతిరోజు ఉదయం 8 గంటలకి, 10 గంటలకి సిస్టమేటిక్గా ఎలా అయితే మన వ్యాలెట్లోకి అమౌంట్ రీచ్ అవుతుందో, అలాగే ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి ఒక అకేషన్ పరంగా మనకు ఒక గిఫ్ట్ అనౌన్స్ చేసిందంటే ఆ టైంకి మన టార్గెట్ పూర్తవగానే మన తాలూకు గిఫ్ట్ మనకు రీచ్ అవుతుందండి. దయచేసి అందరూ కూడా దీంట్లో చేరి ఐసాలో భాగస్వాములు కావాలని మరీ మరీ విన్నవించుకుంటున్నాం. దీని గురించి పూర్తిగా మీకు తెలియాలంటే ప్రతిరోజు రాత్రి 8 గంటలు జూమ్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మన వాళ్ళు వీడియో చేసి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు కాబట్టి నేను ఈ వీడియోకి వాయిస్ ఇస్తున్నాను.
మీటింగ్కి అటెండ్ అయితే దీని గురించి పూర్తి వివరాలు మీకు అర్థమవుతాయండి. నమస్కారం.
ఇది ఆదిలాబాద్ జిల్లాకి, పాత ఆదిలాబాద్ జిల్లాకి చెందినటువంటి కనకా కిషన్ అనేటువంటి వ్యక్తి ఐసాలో పవర్ బ్యాంకు గెలుపొందటం జరిగింది. ఆయనకి పవర్ బ్యాంక్ వెళ్ళగానే కొరియర్లో వాళ్ళు అన్బాక్స్ చేసి దాన్ని వీడియో చేసి పంపించడం జరిగింది. ఓకే, కనకా కిషన్ గారు, కంగ్రాచులేషన్స్ సార్. మీకు ప్రత్యేకంగా చాలా తక్కువ టైంలో మీరు పవర్ బ్యాంక్ గెలుపొందారు. Thank you, thank you very much.
నా పేరు గుప్తా, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. నాకు ISA కంపెనీ వారు ఆగస్టు 15 సందర్భంగా పవర్ బ్యాంకు గెలుపొందినందుకు ISA కంపెనీ వారు నాకు పంపించినందుకు నేను అందుకున్నాను. బాగానే ఉన్నది, నాకు సంతోషంగా ఉన్నది. కాబట్టి కంపెనీ వారికి కృతజ్ఞతలు.